రాష్ట్ర స్థాయి రగ్బీ పోటీలను కర్నూలు డాక్టర్ శంకర్ శర్మ ప్రారంభించారు. నగరంలోని ఆదర్శ కళాశాల మైదానంలో నిర్వహించిన ఈ పోటీలో రాష్ట్రంలోని 14 జిల్లాలోని క్రీడాకారులు పాల్గొన్నారు. ముఖ్య అతిథి డాక్టర్ శంకర్ శర్మ క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడారు.
డాక్టర్ శంకర్ శర్మ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈస్ట్ గోదావరి చిన్నారులు చాలా చక్కగా yes Sinu, Sinu, close, close. Please welcome sir. Mohan sir వెళ్ళండి. ఎస్, జిల్లాల వారీగా క్రీడాకారులను చేసుకుంటున్నారు మా గౌరవాతిథులు డాక్టర్ శంకర్ శర్మ సార్ గారు. అలాగే
జూనియర్ రగ్బీ కాంపిటీషన్స్కు 14 జిల్లాల నుంచి ఈరోజు మన కర్నూలుకు పిల్లలు ఉత్సాహంతో, ఉద్రేకంతో రావడము, ఆ పోటీలలో పాల్గొన్న విజేతలు సపరేట్గా బాలబాలికలు రేపు జూలైలో డెహ్రాడూన్లో జరిగే నేషనల్ ఈవెంట్స్లో పాల్గొని మెడల్స్, ప్రైజెస్ సంపాదించి వాళ్ళు ఎన్నో ఉద్యోగాలకు వాటికి సెలెక్ట్ అయ్యే అవకాశం ఏంటి అని. లైఫ్ స్టైల్ అంటే మంచిగా జీవించడం. మంచిగా జీవించడం అంటే ఒకటి హెల్తీగా ఉండడము, రెండు ఆర్థికంగా వాళ్ళు బలపడడం. సో ఆర్థికంగా బలపడాలంటే వాళ్ళు చదువుకోవాలి, చేతనైనంత తెలివిగా వ్యాపారాలు చేసుకోవాలి, ఉద్యోగాలు సంపాదించుకోవాలి, వాళ్ళ జ్ఞానాన్ని నలుగురికి పంచాలి. ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు వాళ్ళు చేయొచ్చు. బట్ హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవడానికి మెంటల్ అండ్ ఫిజికల్ హెల్త్ చాలా ఇంపార్టెంట్. ఫిజికల్ హెల్త్ చాలా దారుణ్యంగా ఉండి మెంటల్గా అన్ని క్రిమినల్ ఐడియాస్ ఉన్నాయి, బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయంటే వాళ్ళు సమాజాన్ని వాళ్ళకు వాళ్ళు ఉపయోగపడకుండా సమాజానికి కూడా ఉపయోగపడే విధంగా వాళ్ళు తయారు కారు. కాబట్టి వాళ్ళల్లో ఒక మంచి బిహేవియర్, యూత్ మీదనే ఒక దేశ భవిష్యత్ అనేది ఆధారపడుతుంది. ఆ కంట్రీలో యూత్ చక్కగా ఉన్నారు, డిసిప్లైన్డ్గా ఉన్నారు, చాలా బిహేవియర్తో బాగున్నారు యూత్ అని ఆ కంట్రీలో ఉన్నారంటే ఆ కంట్రీ 100% డెవలప్ అవుతుంది. ఎందుకంటే ఒక కంట్రీ అనేది చిల్డ్రన్ అండ్ యూత్ మీద ఆధారపడుతుంది. అబోవ్ 40 ఇయర్స్ వాళ్ళు సుమారుగా ఈ కాలంలో మనం పోలిస్తే హాఫ్ ఆఫ్ the life వాళ్ళు స్పెండ్ చేసినట్టే ఈ ప్లానెట్ మీద, భూమి మీద. కాబట్టి పదాల మీద నడిచింది ఈ కంట్రీలో. కాబట్టి ఇప్పుడు కూడా ధర్మం ఎక్కడైతే ఉంటుందో అక్కడ శాంతి ఉంటుంది, సహకారం ఉంటుంది, స్నేహం ఉంటుంది, నలుగురికి హెల్ప్ చేసే నేచర్ ఉంటుంది. మన కంట్రీ అంతా, మన కంట్రీ ఏ దేశం మీదకి యుద్ధానికి పోదు, కానీ యుద్ధానికి రెడీ అయి ఉండాలి. ఎందుకంటే వాడు వచ్చి మనల్ని ఆక్యుపై చేసి మళ్ళీ బానిసలుగా చేసుకొని, అంత ముందు బానిసత్వం అనుభవించి బానిస శృంఖలాల నుంచి బయటపడిన, స్వాతంత్రం తెచ్చుకున్న ఈ దేశము ఇప్పుడిప్పుడే బాగా డెవలప్ అయి వరల్డ్లో డెవలప్డ్ కంట్రీ స్థాయికి రీచ్ అయింది. సో ఇటువంటి దాన్ని పట్టు బిగించాలంటే యూత్, చిల్డ్రన్ బిహేవియర్ చాలా బాగుండాలి. అంటే డిసిప్లైన్ బాగుండాలి, వాళ్ళు హెల్తీగా ఉండాలి. హెల్తీగా డిసిప్లైన్డ్గా ఉండడానికి స్పోర్ట్స్ అండ్ గేమ్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. అందుకే వాళ్ళల్లో స్పోర్ట్స్, గేమ్స్ ఎంకరేజ్ చేయాలని నేను డిసైడ్ చేసుకున్నాను. రామాంజనేయులు గారిని చూస్తే ఆశ్చర్యం అవుతుంది. 30 ఇయర్స్గా ఆయన ఇదే ఫీల్డ్లో ఉండి పిల్లలను ఎటువంటి స్వార్థం లేకుండా ఎంకరేజ్ చేస్తూ నలుగురికి ఆదర్శప్రాయంగా ఉన్నారు. ఇక్కడ మీరు ఆరోగ్యంగా ఉండి ఈరోజు గేమ్స్లో ఉత్సాహంతో పార్టిసిపేట్ చేసి మరిన్ని పతకాలు జీవితంలో సాధించాలని, క్రమశిక్షణతో కూడిన జీవితం మీరు జీవించాలని, మీరు ఒక ఆదర్శప్రాయులుగా మారాలని, మిమ్మల్ని చూసి నలుగురు నేర్చుకొని ఇక మంచి పనులు సమాజంలో చేస్తూ ఈ దేశాభివృద్ధికి మీరంతా తోడ్పడతారని నేను ఆశిస్తూ, మీరు ఇక్కడికి వచ్చినందుకు మరొకసారి మిమ్మల్ని అభినందిస్తున్నా.